సైబర్ క్రైమ్స్ పై పోలీసులు ఎప్పటికప్పుడు ప్రజలను అప్రమత్తం చేస్తున్నా నేరగాళ్లు రూటు మారుస్తున్నారు. ఈ లింక్ క్లిక్ చేసి రోజు డబ్బులు సంపాదించండి, అతి తక్కువ ధరకే మీకు ఐఫోన్ విక్రయిస్తామంటూ సామాజిక మాధ్యమాల్లో అదిరిపోయే ప్రకటనలిస్తూ జనాలను మభ్యపెడుతున్నారు. ఇలాంటి ప్రకటనలను చూసి తొందరపడి మోసపోవద్దని నిపుణులు సూచిస్తున్నారు.
అవసరం, అత్యాశ మనిషి ఆలోచనలను మార్చేస్తాయి. వీటిని తమ అవకాశాలుగా మార్చుకుని సైబర్ నేరస్తులు రెచ్చిపోతున్నారు. అతి తక్కువ కాలంలో లక్షల రూపాయలు సంపాదించవచ్చంటూ సామాజిక మాధ్యమాల్లో ప్రకటనలిచ్చి అమాయకుల నుంచి నగదు దోచుకుంటున్నారు. వాటిని నిజమని నమ్మి పెట్టుబడి పెడితే మొదట కొంత నగదు వచ్చినట్లు ఆన్లైన్ చూపుతారు. ఆ తర్వాత అధిక మొత్తంలో పెట్టుబడులు పెట్టించి భారీ మొత్తంలో దోచేస్తున్నారు. అతి తక్కువ ధరకే ఐఫోన్ అందిస్తాం, పార్ట్ టైం జాబ్ల పేరిట సైబరాసురులు నేరాలకు పాల్పడుతున్నారు. స్నేహితుల పేరుతో సామాజిక మాధ్యమాల్లో నకిలీ ఖాతాలు సృష్టించి అత్యవసరంగా నగదు కావాలంటూ పలువురిని బురిడీ కొట్టిస్తున్నారని సైబర్ సెక్యూరిటీ నిపుణులు చెబుతున్నారు. ఫోన్లకు సందేశాల రూపంలో వచ్చే లింకులను క్లిక్ చేయొద్దని సూచిస్తున్నారు.
Cyber criminals main big point, they captured that human vulnerabilities, target fix చేసి వాళ్ళకి simply they have been sending that some links to the users through WhatsApp. ఎందుకంటే వాట్సాప్ ఇప్పుడు ఈజీ గోయింగ్. సో మీరు ఈ లింక్ క్లిక్ చేస్తే కనుక మీకు సమ్ అమౌంట్ పడుతుంది, లేదా మీరు ఇదే మెసేజ్ ఇంకొక 10 మెంబర్స్కి ఫార్వర్డ్ చేస్తే కనుక అమౌంట్ పడుతుంది. ఫస్ట్ ఇనీషియల్గా ట్రాన్స్మిట్ చేస్తే అమౌంట్ వేస్తారు సార్, అమౌంట్ వేస్తారు. Then వీళ్ళు మాకు 10 రూపాయలు వచ్చినాయి, ఒక 200 వచ్చినాయి. ఇంకా అక్కడ నుంచి వాళ్ళు ఏం చేస్తారంటే they started to demanding themself. ఏమని, మీరు ఈ మనీ మీకు పడాలి అంటే ముందర మీ బ్యాంక్ అకౌంటు లేదా మీకు వచ్చిన ఓటీపీని మాకు షేర్ చేయాలి. ఈ ఓటీపీ షేర్ చేయడం అనేది స్టార్ట్ అయిందంటే ఇంకా immediately the total user account details కానివ్వండి, ఎవ్రీథింగ్ కూడా అటాకర్కి వెళ్ళిపోయినట్లు.
సైబర్ దోపిడీలో నిందితులను పట్టుకోవడం పోలీసులకు సవాల్గా మారుతోంది. నగదును సలామీ అటాక్ విధానం ద్వారా ఒక ఖాతా నుంచి వేర్వేరు ఖాతాలను సైబర్ కేటుగాళ్లు అనుసంధానిస్తున్నారని సైబర్ సెక్యూరిటీ నిపుణులు వివరిస్తున్నారు. ఇలా పెద్ద మొత్తాలను 500, 1000 రూపాయలుగా విడగొట్టి ఇతర దేశాలకు తరలిస్తున్నారన్నారు. ఈ ఖాతాలను గుర్తించటం, నిందితులను పట్టుకోవడం పోలీసులకు కష్టంగా మారుతోందని నిపుణులు చెబుతున్నారు.
ఎవరన్నా ట్రాయ్ పేరుతోటి కాల్ చేసినా, మేము ట్రాయ్ నుంచి కాల్ చేస్తున్నాం, లేదా ఒక ఫెడెక్స్ కంపెనీ నుంచి కాల్ చేస్తున్నాం, లేదా ఒక ఎలక్ట్రిక్ కంపెనీ నుంచి, లేకపోతే మీకు బిల్స్ పే చేసే కంపెనీస్ నుంచి కాల్ చేస్తున్నాం, ఇలా ఎవరైనా కాల్ చేస్తున్నా వాళ్ళు చెప్పే ఇన్స్ట్రక్షన్స్ మనం ఫాలో అవ్వకూడదు. ఓటీపీలు షేర్ చేయకూడదు. అలాగే వాళ్ళకి పంపించే applications, specially screen sharing applications నమ్మకూడదు. సో వాట్సాప్ గ్రూపుల్లో వచ్చే ఇలాంటి ఏపీకేస్ని మనం ఇన్స్టాల్ చేసుకోకూడదు. ఎప్పుడైనా ఇన్స్టాల్ చేసుకుంటే అఫీషియల్ ప్లే స్టోర్ నుంచి మాత్రమే ఇన్స్టాల్ చేసుకోవాలి. అందులో ముఖ్యంగా కొన్ని రకాల permissions, camera, call logs, contacts, SMS, location, ఇలా కొన్ని క్రూషియల్ పర్మిషన్స్ ఎవరికి ఇవ్వకూడదు. స్టోరేజ్ ఇలాంటి పర్మిషన్స్ ఎవరికి ఇవ్వకూడదు.